Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే పెద్దావిడ చెప్పిన కథ విని ఒక్కసారిగా చాలా బాధపడుతుంది. అయ్యో, రేవతి వదిన గురించి అత్తయ్య గారు అంత కోపంగా ఉన్నారా? వదిన్ని ఇంతవరకు క్షమించలేదా అని అంటుంటే ఇక పెద్దావిడైతే అవును, తల్లి ప్రేమ కోసం రేవతి ఎంతో పరితపిస్తుంది. ఎప్పుడెప్పుడు వాళ్ళమ్మ గుండెల మీద తలవాల్చి తన గుండెల్లో ఉన్న బాధ మొత్తాన్ని చెప్పుకోవాలని ఎదురు చూస్తుంది. కానీ ఇక్కడ చూస్తే అపర్ణ రేవతి పేరెత్తితేనే చిందులేస్తుంది. అసలు రేవతి గురించి అపర్ణకి ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ ముసలి ప్రాణం మళ్ళీ ఈ కుటుంబం మొత్తం కలిసి ఉండాలని ఎదురు చూస్తుంది. కనీసం నేను చచ్చే లోపన్నా అది చూడగలుగుతానో లేదో అని చెప్పి పెద్దావిడైతే చాలా బాధపడుతుంది. ఇక కావ్య అయితే అయ్యో అమ్మమ్మగారు అలా మాట్లాడకండి, రేవతి వదిన గురించి అత్తయ్య గారితో నేను మాట్లాడతాను, నిదానంగా అత్తయ్య గారికి వదిన్ని నేను దగ్గర చేస్తాను అని అంటుంటే ఇక ఇందిరాదేవి అయితే ఏం మాట్లాడుతున్నావు కావ్య, మీ అత్తయ్య గురించి నీకు తెలీదా? తను ఒక్కసారి కోపంగా ఉందంటే తర్వాత జీవితంలో వాళ్ళని క్షమించలేదు అని అంటుంటే అయ్యో అమ్మమ్మగారు, నేను ఇంటికి కోడలిగా వచ్చిన కొత్తలో అత్తయ్య గారికి నేనంటేనే ఇష్టం లేదు, కనీసం నా మోహం చూడటానికి ఇష్టపడేవారు కాదు. నా నా నీడ తాకినా సరే తట్టుకోలేని అత్తయ్య, అత్తయ్యకి ఈరోజు నేనే ప్రాణమయ్యాను అని చెప్పి ఇక కావ్య అంటుంటే నిజమే కావ్య, నువ్వంటుంటే నాకు కూడా మళ్ళీ అందరం సంతోషంగా ఉంటామని అనిపిస్తుంది, మళ్ళీ నా మనవరాలు తిరిగి ఇంట్లో తిరుగుతుందని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే కావ్యని దగ్గరికి తీసుకుని ఇక ముద్దాడుతుంది. కావ్య అయితే ఏంటి అమ్మమ్మగారు, ఇన్ని రోజులు ఈ నిజాన్ని నాకు చెప్పకుండా దాచిపెట్టారు, కనీసం ఇప్పటికైనా నిజం చెప్పారు. నాకొక వదిన ఉందన్న సంగతి తెలిసిన దగ్గర నుంచి రేవతి వదిన్ని కలవాలనిపిస్తుంది అని అంటుంటే ఇక ఇందిరాదేవి కావ్య ఇప్పుడు కాదు, మీ అత్తయ్య ఒప్పుకున్న తర్వాతే నువ్వు రేవతి గురించి నిజం తెలిసిన సంగతి రేవతికి చెప్పాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య తన మనసులో రేవతి వదిన్ని చూసినప్పుడల్లా తను నాకు బాగా కావలసిన మనిషిలా అనిపించేది, కానీ ఈరోజు తను ఈ ఇంటి ఆడపడుచని తెలిసిన తర్వాత ఆ తనని దూరంగా ఎందుకు ఉండనిస్తాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఇక బయటికి వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే యామిని అయితే ఆ రౌడీకి ఫోన్ చేసి, చూడు రామ రంగా, ఎట్లా అయినా సరే వాణ్ణి అస్సలు బయటికి పంపించద్దు, వాణ్ణి కాస్త జాగ్రత్తగా చూసుకో, వాడు ఈ రెండు రోజులు బయటికి రాకపోతే ఆ పొట్టిదానికి జీవితమే లేకుండా చెయ్యాలి అని చెప్పి ఇక యామిని అంటుంటే, మేడం మీకెందుకు, ప్రశాంతంగా మీరు రెస్ట్ తీసుకోండి, వీణ్ణి జాగ్రత్తగా నేను చూసుకుంటాను, మీరు అన్నది అనుకున్నట్టు జరుగుతుంది అని చెప్పి ఇక అతనైతే యామినితో చెప్తాడు. ఇక సీను అయితే తను కిడ్నాప్ అయిన సంగతి చెప్పినా చెప్పినందుకు అక్కడ వాళ్ళమ్మ ఎంతలా కంగారు పడుతుందని ఆలోచిస్తూ ఎలా అయినా సరే ఒక్కసారి వాళ్ళమ్మకి ఫోన్ చేసి మాట్లాడాలి అనుకుంటాడు. కానీ తన దగ్గర ఉన్న ఫోన్ రంగా తీసేసుకుంటాడు. ఇంకా సీను రంగా దగ్గరికెళ్ళి, అన్నా బాగా బోర్ కొడుతుందన్నా, ఇక్కడ టీవీ కూడా లేదు, ఫోన్ ఇవ్వచ్చు కదన్నా, కాస్త యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటాను అని అంటుంటే ఇక రంగా, చూడు సీను, నీ మీద నాకు ఎట్లాంటి కోపం లేదు, నీకు ఫోన్ ఇవ్వడానికి నాకెట్లాంటి ఇబ్బంది లేదు, కానీ నువ్వు పొరపాటున ఎవరికన్నా ఫోన్ చేశావంటే తర్వాత అందరం ఇరుక్కుంటాం. నీకు మేడం డబ్బు ఎక్కువ ఇస్తానని చెప్పింది, కనీసం డబ్బు కోసమన్నా కాస్త జాగ్రత్తగా ఉండరా అని చెప్పి ఇక ఆ రంగా అయితే సీనుతో చెప్పడంతో సీను, అన్నా డబ్బుల కోసం నేనేదైనా చేస్తానని నీకు బాగా తెలుసు, డబ్బులు వస్తున్నప్పుడు ఎవరైనా ఫోన్ని వేరే వాళ్ళకి చేసి మనకు మనం దొరికిపోతామా అన్నా? లేదన్నా అట్లాంటిదేది చేయను, కాకపోతే బాగా బోర్ కొడుతుంది, ఇలా ఖాళీగా కూర్చోవాలంటే కాస్త కష్టంగా ఉందన్నా, ప్లీజ్ అన్నా అని చెప్పి ఇక సీను అయితే రంగాని అడగడంతో రంగా సీను మాటలు నమ్మి డబ్బు కోసం ఇంత దాకా వచ్చినవాడు ఎందుకులే అలా చేస్తాడు అని అనుకుంటూ ఇక సీనుకి ఫోన్ ఇచ్చి, చూడ్రా నువ్వెట్టి పరిస్థితుల్లో ఫోన్ మాత్రం ఎవ్వరికీ చేయకూడదు, ముఖ్యంగా మీ అమ్మగారికి అస్సలు చేయకూడదు, మీ అమ్మగారి ప్రేమతో ఫోన్ కనుక చేశావంటే అందరం ఇరుక్కుంటాం అని చెప్పి ఇక రంగాకి ఫోన్ ఇచ్చి సారీ సీనుకి ఫోన్ ఇచ్చి రంగా అయితే ఇక ప్రశాంతంగా ఒక పక్కన కూర్చుంటాడు. సీను ఫోన్ని చూసుకుంటూ రంగాన్ని గమనిస్తుంటాడు. రంగా సీనుకి ఫోన్ ఇచ్చిన తర్వాత నిదానంగా నిద్రలోకి జారుకుంటాడు. ఇక సీను రంగాని చూసి తను నిద్రపోయాడని చెప్పి వాళ్ళమ్మ తన కోసం చాలా కంగారు పడుతుందని దొంగచాటుగా ఇక తన తల్లికి ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా వాళ్ళమ్మ సీను నుంచి ఫోన్ రావడంతో చాలా ఆనందపడుతూ, నాయనా సీను ఎట్టా ఉన్నావురా, ఎక్కడికి వెళ్ళిపోయావురా, నీకేమైందా అని సానా భయపడ్డాను, పైగా నిన్ను కిడ్నాప్ చేశారంటే నాకు చెప్పలేనంత భయమేసింది, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పి ఇంకా సీను వాళ్ళ అమ్మ అయితే సీను గురించి సీనుతో మాట్లాడుతూ ఉంటుంది. శ్రీను అయితే, అమ్మా నేను బాగానే ఉన్నాను, నా కోసం నువ్వు ఏమీ కంగారు పడద్దు, నేను రెండు రోజుల్లో వచ్చేస్తాను, వస్తూ వస్తూ మన కష్టాలన్నీ తీరిపోయేలాగా ఒక మంచి పరిష్కారాన్ని వెతుక్కుని వస్తున్నాను అని అంటుంటే ఇక సీను వాళ్ళమ్మ, చూడు సీను, నువ్వు డబ్బుల కోసం ఏదైనా తప్పుడు పని చేస్తున్నావా ఏంటి? చూడు, సావనన్నా సస్తాం గాని తప్పుడు పని మాత్రం చెయ్యకూడదురా.
అలాగే చేసి మీ నాన్న మనకి దూరమయ్యారు, మళ్ళీ మీ నాన్న దారిలోనే నువ్వు నడవద్దురా అని చెప్పి ఇక సీను వాళ్ళమ్మ సీనుతో అంటుంటే, అమ్మా నువ్వు నా కోసం కంగారు పడతావని ఫోన్ చేశాను, కానీ ఏంటమ్మా నువ్వు అవన్నీ వదిలేసి ఇట్లాంటి విషయాలు చెప్తున్నావు అని అంటుండగానే ఇక రంగా కదులుతుంటాడు. అమ్మా చూడు, నేను నీకు ఫోన్ చేసినట్టు ఎవరితో చెప్పొద్దు, అలాగే నేనిక్కడ బాగానే ఉన్నాను, వాళ్ళు వచ్చేస్తున్నారు అని చెప్పి ఇక సీను కాల్ కట్ చేసి మళ్ళీ ఎప్పట్లాగా యూ యూట్యూబ్లో వీడియోస్ అయితే చూసుకుంటాడు. ఇక రంగా సీనుని గమనించి తను బాగానే ఉన్నాడని అర్థం చేసుకుని ఇంకా మళ్ళీ నిద్రపోతాడు. ఇక వెంటనే రేవతి అయితే అక్క పార్వతక్క అని చెప్పి ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళడంతో ఇక పార్వతి రేవతిని చూసి కంగారు పడుతూ ఇక తన ఫోన్ని పక్కన పెట్టేస్తుంది. ఒక్కసారిగా రేవతికి పార్వతిని చూసి అనుమానం వచ్చి, అక్క నువ్విప్పుడు ఎవరితో మాట్లాడావు అని అడగడంతో, నేనా నేనెవరితో మాట్లాడతాను అని అంటుంటే, అక్క చెప్పక్క నువ్వెవరితో మాట్లాడావో చెప్పు అని గట్టిగా అడగడంతో ఇక రేవతిని రేవతి అంత గట్టిగా అడగడంతో పార్వతి రేవతికి అబద్ధం చెప్పలేక సీను సీను కాల్ చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రేవతి, ఏంటక్కా నువ్వు కూడా నా దగ్గర నిజం దాచిపెడుతున్నావా అని అంటుంటే ఇక పార్వతి, లేదు రేవతి, నువ్వు చేసిన సహాయానికి నీ దగ్గర ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను. కాకపోతే ఇందులో నా కొడుక్కి ఏమన్నా జరుగుతుందేమో అన్న చిన్న భయం అంతే. నువ్వు నువ్వే కానీ లేకపోతే మేమీరోజు ఇక్కడిలా ఉండేవాళ్ళమే కాదు. మీ ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉన్నా నా కోసం నువ్వు ఎంతో కష్టపడ్డావు, నాకు ఎంతగానో సహాయం చేసావు. మాకు తినడానికి తిండి లేకపోతే దాన్ని నువ్వే పెట్టావు. నా కొడుకు యాక్సిడెంట్ అయి లేవలేని పరిస్థితుల్లో ఉంటే నీ దగ్గరున్న నగల్నిచ్చి వాణ్ణి కాపాడావు. ఇంత సహాయం చేసిన నీకు అబద్ధం ఎందుకు చెప్తాను అని చెప్పి ఇక సీను వాళ్ళ అమ్మైతే సీను ఫోన్ చేశాడన్న నిజాన్ని రేవతికి చెబుతాడు చెబుతుంది. ఇంకా రేవతి అయితే ఈ విషయాన్ని రాజ్కి చెప్పాలి అనుకుంటారు. ఇక ఇక్కడ చూస్తే కావ్య అలాగే అప్పు కళ్యాణ్ ముగ్గురు కూడా కోర్టుకి బయలుదేరాలని రెడీ అవుతారు. ఇంతలో రాజ్ కావ్య కోసం వస్తాడు. కావ్య రాజ్ని చూసి, రామ్ గారు ఆ సీనుగడి గురించి ఏమన్నా తెలిసిందా అని అంటుంటే ఇక రాజ్ అయితే, లేదు లేదు కళావతి గారు, వాడి గురించి నేను కూడా చాలానే గాలించాను, కానీ వాడి వివరాలేమీ తెలియలేదు అని అంటుంటే అదే టైంలో రుద్రాణి వచ్చి, నాకు తెలుసుగా ఈ అప్పు తప్పు చేసింది, అందుకే ఇట్లా అడ్డంగా ఇరుక్కుంది. అది కప్పిపుచ్చుకోవడానికి మీరు దొంగ సాక్ష్యాల్ని పెట్టాలని బాగానే ట్రై చేస్తున్నారు, కానీ అదేది జరగదు. చూడు, ధాన్యలక్ష్మికిచ్చిన మాట ప్రకారం ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చో అని రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇక కళ్యాణ్ అత్త అని గట్టిగా అరుస్తాడు. కళ్యాణ్ అరుపులకి ఇక రుద్రాణి ఎందుకురా ఎందుకురా అరుస్తున్నావు, తప్పు చేసిన నీ పెళ్ళాన్ని వదిలేసి నా మీద అరుస్తుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా అని అంటూ ఉంటే ఇక రాహుల్ మమ్మీ ఎందుకు అనవసరంగా మాట్లాడతావు, అక్కడ చూడు నా పెళ్ళాం ఎట్లా చూస్తుందో, లోపలికి తీసుకెళ్ళి నిన్ను నువ్వు చేసింది కూడా నా మీద చూపించి వాయించేస్తుంది, నీకు దండం పెడతాను కాస్త సైలెంట్గా ఉండు మమ్మీ అని చెప్పి రాహుల్ అయితే ఇక రుద్రాణి నోరు మూయిస్తాడు. ఇక కావ్య అయితే సరే ముందు కోర్టుకు వెళ్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా అవకాశం దొరుకుతుందేమో చూద్దాం అని చెప్పి ఇంకా కావ్య, అప్పు, కళ్యాణ్ అలాగే రాజ్తో కలిసి కోర్టుకైతే వెళ్తారు. ఇక రాజ్ అయితే లాయర్ని కలిసొచ్చి ఇంకా అక్కడికొచ్చి కావ్య గారు మీరు ఎవరినో కలవాలి అన్నారు, కలిశారా, వాళ్ళ వాళ్ళకేమన్నా సీను గురించి తెలిసిందా అని చెప్పి రాజ్ కావ్యని అడగటంతో ఇక కావ్య లేదు లేదు రామ్ గారు, ఆ సీను ఎక్కడున్నాడని వెతుకుతాం, కాస్త క్లూ అయినా దొరికితే ఆ సీను ఎక్కడున్నాడో తెలిసేది, వెతికి పట్టుకుని తీసుకురావడానికి అవకాశం ఉండేది, కానీ ఆ సీను గురించి మనకి ఎట్లాంటి క్లూ దొరకలేదు, ఎట్లాంటి వివరాలు తెలియలేదు, నాకెందుకో కాస్త కంగారుగా ఉంది అని అంటుండగానే ఇక రాజ్కి రేవతి నుంచి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా రేవతి ఫోన్ చూసిన రాజ్ ఒక్క నిమిషం రేవతక్క ఫోన్ చేస్తుంది అని చెప్పి రాజ్ అయితే రేవతితో మాట్లాడుతూ అక్క సీను గురించి ఏమన్నా తెలిసిందా అని అడగడంతో ఆ తెలిసింది తమ్ముడు, సీను రాత్రి వాళ్ళమ్మకి ఫోన్ చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రేవతి మాటలకి రాజ్ షాక్ అయిపోతాడు. అదేంటక్కా సీను ఫోన్ చేసినప్పుడు వెంటనే నాకు చెప్పమన్నాను కదా అని అంటుంటే అది కాదు తమ్ముడు, తర్వాత నేను సీను నెంబర్కి చాలాసార్లు ట్రై చేశాను కానీ ఫోన్ కలవట్లేదు, రాత్రా నువ్వు నిద్రపోయి ఉంటావని నీకు చెప్పలేదు అని చెప్పడంతో ఛ ఎంత పని చేశావక్క, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి రాజైతే ఇక రేవతి దగ్గరికి బయలుదేరతాడు. ఇంకా కావ్య రామ్ గారు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంటే కళావతి గారు మీరు కోర్టులో ఉండండి, నేను జడ్జి గారు వచ్చే టైం కల్లా వచ్చేస్తాను, రేవతి అక్క ఫోన్ చేసింది, సీను వాళ్ళమ్మకి ఫోన్ చేశాడంట, ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని చెప్పి ఇక రాజైతే రేవతి దగ్గరికి వెళ్తాడు. అక్కడ రేవతి రాజ్ కోసం ఎదురు చూస్తుంది. తమ్ముడు ఇదిగో తమ్ముడు సీను నెంబర్ అని చెప్పి ఇక సీను నెంబర్ని రాజ్కి ఇవ్వడంతో రాజ్ ఎవరో తనక తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఇమీడియట్లీ ఈ నెంబర్ని ట్రేస్ చేయమని చెప్తారు. కానీ వాళ్ళు ఈ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉండడం వల్ల అది ఎక్కడ ఉందో తెలియటం లేదు సార్ అని చెప్పి ఇంకా రాజ్తో చెప్పడంతో రాజ్ చూడు ఆ నెంబర్ని ఇప్పుడు కాదు రాత్రి ఈ నెంబర్ నుంచి ఇదిగో తొమ్మిది యాభై నిమిషాలకి ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ కాల్ సిగ్నల్ ఎక్కడుందో ఒక్కసారి ట్రై చూడు అని చెప్పడంతో ఇక అతను ఆ ఫోన్ని ఆ టైంలో ఆ సిగ్నల్ ఎక్కడి నుంచి వచ్చిందో ట్రేస్ చేసి ఇక రాజ్కి అడ్రస్ చెప్తారు. ఒక్కసారిగా రాజ్ వెంటనే ఆ అడ్రస్కి బయలుదేరుతూ ఉండగా రేవతి కూడా తమ్ముడు నేను కూడా నీతో వస్తాను అని చెప్పి ఇంకా రేవతి రాజ్తో కలిసి బయలుదేరుతుంది. ఇద్దరు కూడా ఎక్కడైతే ఆ నెంబర్ సిగ్నల్స్ కనిపించాయో అక్కడికైతే వస్తారు. ఆ చుట్టుపక్కల మొత్తం చూస్తారు. కానీ అక్కడంతా కూడా పాడుపడిన ఇల్లు తప్ప ఏదీ ఉండవు. ఇంకా రేవతి అయితే తమ్ముడు ఖచ్చితంగా సీనుని ఇక్కడే ఎక్కడో దగ్గర దాచిపెట్టుంటారు. మనం సీనుని వెతికి పట్టుకుంటే ఇక అప్పుని కాపాడుకోవచ్చు, తిరిగి మళ్ళీ అప్పు తనకిష్టమైన ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు అని చెప్పి ఇక రేవతి మాట్లాడుతూ ఉంటే రాజ్ అక్క నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి ఎక్కడుందో వెతికి తీసుకొస్తా ఎక్కడున్నాడో వెతికి తీసుకొస్తాను అని అంటుంటే పర్వాలేదు తమ్ముడు, నేను కూడా నీకు సహాయం చేస్తాను. ఇంతవరకు మన కుటుంబంలో ఏం జరిగినా నేను దేనికి పట్టనట్టుగానే ఉన్నాను. కనీసం ఈ ఒక్క విషయంలోనే నా కుటుంబానికి సహాయంగా పక్కనే ఉంటాను అని చెప్పి ఇక రేవతి తన మనసులో అనుకుంటూ రాజ్తో కలిసి ఇంకా ప్రతి ఇంటిని వెతకడం మొదలు పెడతారు. ఒక్కసారిగా ఒక ఇంట్లో నుంచి యామిని అయితే నడుచుకుంటూ కిందకి వస్తుంది. యామిని చూసిన రాజ్, యామిని ఏంటి ఇక్కడుంది, అసలు తను ఇక్కడికెందుకు వచ్చింది? ఒకవేళ ఇప్పుడు యామిని నన్ను కనుక చూసిందంటే బావా ఇక్కడెందుకున్నావు, నీకోసమే నేను ఇక్కడ దాకా వచ్చాను అని చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళినా తీసుకెళ్తుంది అని చెప్పి రాజైతే యామినికి కనిపించకుండా ఒక మూలన దాక్కుంటాడు. ఇక యామిని రంగాతో మాట్లాడి అక్కడి నుంచి కారు వేసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ యామిని ఏ ఇంట్లో నుంచైతే వచ్చిందో ఆ ఇంట్లోకి తొంగి చూడటంతో లోపల సీను కనిపిస్తాడు. పక్కన ఉన్న రేవతి కూడా తమ్ముడు అదిగో తమ్ముడు సీను అక్కడే ఉన్నాడు, అంటే సీనుని కిడ్నాప్ చేసింది ఇందాక కారులో వెళ్ళిన అమ్మాయిలా అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ సీనునలా చూసేసరికి ఇదంతా యామిని చేసిందా అని చెప్పి షాక్ అయిపోతాడు. ఇక రేవతి అయితే తమ్ముడు ఇప్పుడు ఆలోచించే టైం లేదు, ముందు మనం సీనుని కాపాడి ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి, తర్వాత సీనుని ఎవరు కిడ్నాప్ చేశారో వాళ్ళ గురించి కూపి లాగాలి అని చెప్పి ఇక రేవతి అయితే రాజ్తో చెప్తుంది. రాజ్ అయితే లోపలికి వెళ్ళేసరికి అక్కడ రంగా రాజ్ రావడంతోనే ఒక పెద్ద కర్రతో రాజ్ తల మీద కొడతాడు. ఒక్కసారిగా రాజ్ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇంకా రేవతి అయితే రంగా చేతిలో ఉన్న కర్రని లాక్కొని ఇక రంగాని చితకబాతుంది. అలాగే రాజ్ని లేపాలని ప్రయత్నిస్తున్న రాజ్కి అప్పటికే స్పృహ కోల్పోతాడు. ఇంకా రేవతిని చీర బిగించి అక్కడ ఉన్న రౌడీలందరినీ కర్రతో చితకబాతుంది. ఆ తరువాత సీను దగ్గరికి వెళ్తుంది. సీనును చూసిన రేవతి సీను అని అనడంతో అక్క నువ్వేంటిక్కడ, నువ్వెందుకొచ్చావు అని అంటుంటే సీను ముందు ఇక్కడ మాట్లాడే టైం లేదు, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి అని అంటుంటే లేదక్కా నేను ఎక్కడికి రాను, ఇక్కడే రెండు రోజులుంటే నాకు రెండు లక్షలు ఇస్తా అన్నారు అని అంటుంటే ఇక రేవతి సీను చెంప పగలకొట్టి బుద్ధుందా నీకు, నీకోసం అక్కడ మీ అమ్మ ఎంతలా బాధపడుతుందో నీకు తెలియట్లేదు, డబ్బుల కోసం తప్పని తెలిసినా ఇక్కడ తప్పులు చేస్తూ కూర్చున్నావా, అసలు నీలాంటి వాణ్ణి అనవసరంగా నేను కాపాడాను అని చెప్పి రేవతి అయితే చాలా బాధపడుతూ సీనుని కొడుతుంది. ఒక్కసారిగా సీను, అక్క ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, నేను ఏమన్నా తప్పు చేశానా అక్క? నేనే తప్పు చెయ్యలేదక్క, ఎవరిని ఇబ్బంది పెట్టలేదక్క, ఏదో అవసరానికి డబ్బుల కోసం నేను చిన్న చిన్న అబద్ధం చెప్పాను అంతే అక్క అని చెప్పి ఇక సీను మాట్లాడుతుంటే, చూడు సీను, ఇప్పటికైనా ఈ అక్క మీద నీకు ప్రేమ అభిమానం ఉంటే కనుక నువ్విక్కడి నుంచి బయలుదేరు అని చెప్పి ఇక సీనుని తీసుకుని అక్కడే పడి ఉన్న రాజ్ని పైకి లేపి తన పక్కన కార్ పక్కన వేసుకుని ఇంకా రేవతినే కార్ డ్రైవింగ్ చేసుకుంటూ కోర్టుకి బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా యామిని అయితే కోర్టు దగ్గరకు వచ్చి కావ్యని అలాగే అప్పుని కళ్యాణ్ని చూస్తుంది. ఇంకా కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి కళావతి అలా చూస్తున్నావు, ఇప్పుడు నీ చెల్లెలకి శిక్ష వేసి జీవితంలో నీ చెల్లెలు ఇష్టపడ్డా ఆ కాకి డ్రెస్ తనకి దూరం అవుతుందని బాధపడుతున్నట్టున్నావు కదా? అవును, ఆ బాధ నీకు నీకే కాదు నాకు కూడా ఉంది. చూడు, నీ చెల్లెలు సంతోషంగా తనకి నచ్చిన డ్రెస్లో జాబ్ చేసుకోవాలన్నా, అలాగే తను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ అవ్వాలన్నా ఇక్కడికి సీను వచ్చి సాక్ష్యం చెప్పాలి. సీను అలా వచ్చి సాక్ష్యం చెప్పాలి అంటే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. పూర్తిగా నీ మగుణ్ణి వదిలేయాలి. రాజ్ని నా బావగా రామ్గా నా జీవితంలోనే ఉండిపోయేలా చేయాలి. నువ్వు కనుక అలా చేస్తే సీనుని ఇప్పుడే రప్పించి ఇక్కడ సాక్ష్యం చెప్పిస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రాజ్ యామిని చెంప పగల కొడతాడు. యామినికి ఏమీ అర్థం కాదు. బావా అని అంటుంటే, షటప్, ఎవరు నీకు బావా, అసలు నీకు బుద్ధుందా? ఇంతకు ముందే చెప్పాను నువ్వు నా జీవితంలోకి రావద్దని. నా జీవితంలోకే కాకుండా నా కుటుంబం జోల్లో జోలికి కూడా వస్తున్నావు. నాకు అంత అంత తెలిసింది అని చెప్పి రాజ్ మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రాజ్కి రా ఆ రౌడీ తల మీద బలంగా కొట్టడం వల్ల రాజ్కి మర్చిపోయిన గతం తిరిగి గుర్తొస్తుంది. ఇక యామినికి అప్పు దిమ్మ తిరిగి షాకే ఇస్తుంది. అలాగే రేవతి తీసుకొచ్చిన సీనుతో కోర్టులో సాక్ష్యం చెప్పించి తిరిగి మళ్ళీ అప్పు జాబ్ అప్పుకి వచ్చేలా చేస్తుంది. యూనిఫామ్ వేసుకున్న వేసుకున్న తర్వాత తన చేతులతో యామినిని అరెస్ట్ చేసి లోపల వేస్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు